హాయ్ ఫ్రెండ్స్, డెబ్బై రూపాయలు పెడితే ఐదు వందలు వస్తుందంటే నమ్ముతారా? నిజమే అండి. ఇది ఏంటి అంటే కార్ స్క్రాచ్ రిమూవర్. చూడండి, కార్కి స్క్రాచెస్ ఉంటుంది కదా, కార్ అని కాదు బైక్ అయినా సరే కార్కైనా. చూడండి, అక్కడ రాపిడికి గురైనట్టు ఉంది కదా, గీతలు గీతలు. సో దానిపైన ఈ క్రీమ్ అంటే ఈ వ్యాక్స్ వేసి జస్ట్ తుడుస్తున్నారు. చూడండి, చూసారా, మొత్తం పోతుంది. సో ఇది నిజమా కాదా అనేది నేను నార్మల్గా యూట్యూబ్లో కూడా చూసానండి. అలా స్క్రాచ్ రిమూవర్ ఈ వ్యాక్స్ తీసుకొని డైరెక్ట్గా అంటే ఆన్లైన్లో తెచ్చుకొని ఒకసారి అలా చేసి చూపిస్తున్నారు, పోతుందన్నమాట. అది క్లియర్గా చూసిన తర్వాత ఈ వీడియో కూడా మీకు నేను చేస్తున్నాను. మీరు కావాలంటే కూడా ఫస్ట్ ఒకటి కొని డెమో చూసుకోవచ్చు, ఓకేనా? మీకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే బయట అయినా ఎవరైనా బైక్ మీద కానీ కార్ మీద కానీ స్క్రాచెస్ ఉంటే జస్ట్ వాళ్ళకి వాళ్ళ పర్మిషన్ అడిగి ఒకసారి రబ్ చే చేయొచ్చు, వాళ్ళకు కూడా మంచిదే కదా. నిజమా కాదా మీకే తెలుస్తుంది. ఇది యాక్చువల్లీ ఆన్లైన్లో అమెజాన్లో చూసుకుంటే మీకు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అమ్ముతున్నారు. అంటే అది వంద గ్రాములో ఎంతో వెయిట్ ఉంటుంది అనుకుంటాను. అది అంత కాస్ట్ అంటే మూడు వందలు అమ్ముతున్నారు కదా. ఇది యాక్చువల్లీ మనకి డెబ్బై రూపాయలకి దొరుకుతుందండి. డెబ్బై రూపాయలకి తీసుకొని వచ్చి మనమైతే ఐదు వందలకి అమ్మొచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అది ఎప్పుడు వస్తుందో తెలియదు, మూడు నాలుగు మూడు రోజులు ఐదు రోజులు పడుతుంది. ఇది అలా కాదు కదా, మనం డైరెక్ట్గా డెమో చూపిస్తాం. ఆన్లైన్లో వచ్చేది ఏం డెమో చూపించరు కదా, మనం ఫస్ట్ ఏదైనా స్క్రాచెస్ ఉంటే డెమో చూపించే అమ్ముతాం. ఇదేం డైలీ యూజ్ చేయరు కారు వాళ్ళు, కాకపోతే వాళ్ళకి స్క్రాచెస్ ఉంటే చండాలంగా ఉంటుంది చూడడానికి. కనుక ఇది చాలా ఈజీగా సేల్ చేయొచ్చు. మనమైతే ఫైవ్ హండ్రెడ్ అని సేల్ చేయొచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. చూడండి, పెట్రోల్ బంక్స్ దగ్గర కార్లు వచ్చి ఆగుతాయి. మీకు ఆల్రెడీ చెప్పా మార్కెటింగ్ ఎలా అనేది. ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కార్లు వచ్చి ఆగుతాయి. చక్కగా అక్కడ మీరైనా సరే లేకపోతే మనుషుల్ని పెట్టైనా సేల్ చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే ఆ పెట్రోల్ డీజిల్ ఏది కొట్టించుకోవాలన్నా ఒక ఐదు నిమిషాలైనా అక్కడ ఆగుతారు. ఆ టైంలో మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకైనా, ఓకేనా? స్క్రాచెస్ ఉన్నా కొంటారు, లేకపోయినా ఒకవేళ స్క్రాచెస్ పడిందంటే అప్పుడు ఈ విధంగా చేసుకోవడానికైనా తీసుకుంటారన్నమాట. కనుక డెబ్బై రూపాయలు ఒక రోజుకి పది అమ్మినా కూడా పదే పది కొన్ని వందల కార్లు వచ్చి ఆగుతాయి. మన టార్గెట్ పదే, ఒకటి డెబ్బై రూపాయలు అండి. ఒకటి అమ్మితే నాలుగు వందల ముప్పై రూపాయలు మనకు మిగులుతుంది. పది అమ్మితే నాలుగు వేల మూడు వందలు, నెలకి లక్ష ఇరవై వేలు. అక్కడ మీరు అమ్మితే ఓకే, లేదు మనుషుల్ని పెట్టి అమ్మిస్తే వాళ్ళకి ఇరవై వేలు జీతం ఇవ్వండి, ఎంత ప్రాఫిట్? లక్ష రూపాయలు ప్రాఫిట్ అన్నమాట. సో కేవలం పెట్టుబడి ఎంత? ఒక రోజుకి పది అంటే ఏడు వందల రూపాయలు పెట్టుబడి, అంటే నెలకి ఎంత? ఇరవై ఒక్క వేలు. అంటే మీ దగ్గర స్టాక్ ఇరవై ఒక్క వేల రూపాయలకి స్టాక్ ఉంటే లక్ష రూపాయలు చేతికి వచ్చినట్టే, లక్ష ఇరవై వేలు చేతికి వచ్చినట్టే, అంతే కదా. సో మంచి ప్రోడక్ట్ ఫస్ట్ ఒకటి కొనండి, అమెజాన్లోనో ఫ్లిప్కార్ట్లోనో ఒకటి కొని డెమో చూడండి. మీరు చూసిన తర్వాతే ఇది ఎలా వర్క్ అవుతుందో చూసుకొని తర్వాత కొనవచ్చు. ఇండియా మార్ట్ వెబ్సైట్లో చాలామంది సప్లయర్స్ ఉన్నారు. కాకపోతే ఒకటే కండిషన్, డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలిసిన తర్వాతే కొనుగోలు చేయండి. ఆన్లైన్ ద్వారా ఎవరికి డబ్బులు కట్టొద్దు, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఎందుకంటే టెంప్ట్ అయ్యి వాళ్ళు ఇంటికి పంపిస్తానని మీరు డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే ఏం చేస్తారు? సో దానికే నేను ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే ముఖాముఖి కలవాలి, డెమో చూడాలి, నాణ్యతను పరిశీలించాలి, తర్వాతే కొనుగోలు చేయాలని ప్రతిసారి జాగ్రత్తలు చెప్తూనే ఉంటా. ఓకేనా? సో ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా, తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసుకోవచ్చు.